Hi friends, good morning. Morning 5కి వచ్చామండి నాగపట్నం. ట్రైన్ దిగి అక్కడ నుంచి లోకల్ బస్సులో వచ్చాము. ఇక్కడ చర్చికి సంబంధించింది రూమ్స్ది బుకింగ్ది ఉంటుందండి. ఇక్కడ బస్ స్టాండింగ్ దగ్గరలో ఆపోజిట్లోనే ఉంది. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడ బస్ స్టాండింగ్కి రావాలి. అక్కడ నుంచి కొంచెం ఆపోజిట్లోనే ఇది ఉంది. ఇది చర్చి రూమ్స్కి సంబంధించిందండి. ఇక్కడ బుక్ చేసుకోవాలి టికెట్లు. ఇక్కడ బుక్ చేసుకొని మనం ఆటోలో వెళ్ళిపోవాలి. కొంచెం దగ్గరలో ఉన్నాయి, ఆటో ఎక్కి వెళ్ళాలి. రూమ్స్ వచ్చేసి 500 అని అన్నారు, చూడాలి. 500 400లో తక్కువలోనే ఉన్నాయంట. రూమ్స్ కూడా నీట్గా బాగుంటాయంట. కొంచెం దగ్గరలో ఉన్నాయని చెప్పారు, చూడాలి ఫ్రెండ్స్. మా వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, టికెట్ కోసం వెళ్ళారు లోపలికి. మేము టికెట్ తీసుకున్నాం కదండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ ఇక్కడ రూమ్స్ ఇచ్చారు. ఇవి చర్చికి సంబంధించిన రూమ్స్ అండి. ఈ బయట టిఫిన్ షాపులు ఉంటాయి. చర్చికి సంబంధించింది. మేము ఇందులోనే రూమ్స్ తీసుకున్నాం. ఇవన్నీ రూమ్స్. ఇది మాకు ఒక రూమ్ వచ్చేసి రోజుకి 800 తీసుకున్నారు. ఇదండి మేము తీసుకున్నది రూమ్స్. ఇక్కడ కౌంటర్ ఉండిద్ది. ఇక్కడ మనకి అక్కడ రిసిప్ట్ లాంటి ఇస్తారు, మనీ పే చేసింది. అది ఇక్కడ మనం చూపిస్తే మనకి రూమ్ నెంబర్లను బట్టి కీస్ ఇస్తారు. ఇటు సైడు రూమ్ ఇదండి. త్రీ బెడ్స్ ఇచ్చారు. అలాగే ఒక టేబుల్, ఫ్యాను, ఇలాగా చిన్న షెల్ఫ్ లాగా ఇచ్చారు. ఇలాగా ఒక వాష్రూమ్ ఇచ్చారు.